5 సంవత్సరాలు పనిచేసినాం. చేసినప్పుడు ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. మీకు అప్పుడు వాళ్ళు పిలిచి జాబ్ ఇచ్చినారు. మీరు రిజైన్ చేసేటప్పుడు వాళ్ళంతా ఎవరు బెదిరించినా మేము అదే మా ఇల్లు గడాలంటే కూడా మేము ఆ రోజు ఆశతో మేము జాబ్ ఎక్కినాం. మేము రిసైన్ చేసేటందుకు మాకు పోతాం.
కాన్ఫిడెంట్గా చెప్పినారు సార్, మా పార్టీ వస్తుంది.
మరి మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే, మీరు ఇప్పుడు ఎవరైతే మీరు ఎమ్మెల్యే గారు చెప్పినారు కదా, మీరు ఆ రోజైతే మాకు ఆశ పెట్టి మా గవర్నమెంట్ వస్తుంది, మీకు పలానా జాబ్ ఇప్పిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పినారు కదా, అదే మీరు ఒకటి వాళ్ళకి ఒకటి ఇవ్వండి.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి అమ్మా, కంప్లైంట్ చేయండి.
పోలీసులు వేయండి.
మాట్లాడలేము, ఏం చేయలేము.
మిమ్మల్ని ఎవరు రిజైన్ చేయమన్నారో వాళ్ళ మీద పోయి కంప్లైంట్ చేయండి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి.
కంప్లైంట్ ఇచ్చేంత మేము మధ్య తరగతి కుటుంబాలు సార్.
ఏం చేస్తారు?
పోలీస్ స్టేషన్ దానికి తిరిగేదానికి
కాదు, మీకు న్యాయం జరగాలంటే కదా వాళ్ళు.
మీరు ఏదో న్యాయం చేస్తారని మీ దగ్గరకు వచ్చినాము.
కాదమ్మా, అది న్యాయం ఇప్పుడు మీకు అన్న
మళ్ళా పోలీస్ స్టేషన్ చుట్టూరంటే చిన్న పిల్లలు ఉన్నారు సార్ మాకు.
కాదమ్మా, మీకు అన్యాయం చేసింది ఎవరు?
మేము అడిగినాం సార్, వాళ్ళని కూడా పోయి అడిగినాము.
పని చేసిండేది వాళ్ళు చేసినారు, వైఎస్ఆర్ వాళ్ళు చేసినారు, ఆయన చెప్పినట్లు విన్నారు.
చెప్పినాం చెప్పినాం అసలు మేము ఏదో మా పొరపాటు అయిపోయింది సార్.
ఇవన్నీ చేసి మాకే మా పార్టీకి ద్రోహం చేసి ఇప్పుడు మళ్ళా మీరు
అది కాదు, మీకు అన్యాయం చేసింది వాళ్ళే కదా. ఒకటి కంప్లైంట్ చేయండి మీరు స్టేషన్లో.
పోయి ఎవరు చెప్పినా మీకు అంటే వైసీపీ చేసి న్యాయం చేస్తారమ్మా? కండవాలు వేసుకొని చేసినారు, మళ్ళీ న్యాయం చేస్తారా? రిజైన్ చేసి మిమ్మల్ని తీసేసినారు.
ఓన్లీ కాదమ్మా, ఇది కాదు చెప్తాను, ఇది ఎక్కడ యా నియోజకవర్గంలో ఇట్లా జరగలే తెలుసా? ఏడ నిన్నారా? యా నియోజకవర్గంలో ఎప్పుడు ఇట్లా మీ వాలంటీర్ ఎవరు రిజైన్ చేయలే.
రిజైన్ చేయలే
మాకు ఆలూరులో ఉంది కదా, ఆలూరులో ఉంది, ఎవరైనా రిజైన్ చేసినారు?
మొత్తం.
దుర్మార్గంగా చేసింది వాళ్ళు, దుర్మార్గం మిమ్మల్ని అన్యాయం చేసింది వాళ్ళు.
మన ఎమ్మెల్యే స్టేట్మెంట్ కానీ ఇచ్చినాడు కన్నా, ఎవరు చేయొద్దు అనేది ఆయన ఇంటికాడ అడగండి, పోయి గట్టిగా పోయి అడగండి.
ఇప్పుడు ఓటు కాదమ్మా, ఓటు హక్కు అనేది వాళ్ళ సొంత బాధ్యత. ఓటు హక్కు అనేది ఎవరికైనా వాలంటీర్ కానీ ఎవరికైనా సమాజంలో ఉండే వాళ్ళకి ఓటు హక్కు అనేది వాళ్ళకి స్వయాన వాళ్ళకు ఉంటుంది. మీరు దౌర్జన్యంగా వాళ్ళు మీరు రిజైన్ చేయండి రిజైన్ చేయండి అంటే మీరు చేసేదాన్ని మేము కొడుతుంటే లేకపోతే జైలుకి వేస్తాం,
అప్పుడు భయపడలేదు సార్, వచ్చిన తర్వాత పీకేస్తారని భయపడినాం సార్.
పోలీసు ద్వారా పీకేస్తారు.
అంతే సార్.
అంతే సార్, మేము
కోసమే మేము ఆలోచించినాం సార్, వేరే
ఈ ఈ కాదమ్మా, ఈ వాలంటీర్ ఎట్లా అంటే వాళ్ళంత వాళ్ళు తీసేయలేరు.
పిల్లలు ఉన్నారు సార్ వాళ్ళ.
నేను ఇచ్చినాను, నీకు తీసేయలేరు తెలుసా? అంతే.
మాకు ఇవన్నీ తెలుసు
ఒక్కసారి చెప్పేదేను,
మాకు ఇట్లా చెప్పే వాళ్ళు కూడా లేరు సార్ అసలు.
అదే అని చెప్పినాడు సార్.
మీకు నోటీసులు ఇవ్వాలి. ఒకసారి ఇవ్వాలా, రెండు సార్లు, మూడు సార్లు ఇచ్చి, మూడు సార్లు నోటీస్ ఇచ్చి తీయాల తెలుసా?
ఇవన్నీ నోటీసులు ఏమి ఇవ్వలేదు. ఇవ్వలేదు సార్, ఏమి ఇవ్వలేదు.
ఉత్తు జిరాక్స్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు.
ఊరికే పేపర్ ఇచ్చి సైన్ పెట్టించుకున్నారు
జిరాక్స్ పేపర్ మీద మళ్ళా వాళ్ళే ఇచ్చినారు ఆ పేపర్ కూడా.
కాదు, 3 సార్లు ఎండిఓ ఆఫీస్ నుంచి 3 సార్లు మీకు నోటీస్ వచ్చినా అది యాక్చువల్
అంతే సార్. మాకు ఆన్లైన్ చేసింది కూడా
వీళ్ళు లేకపోతే ఎలక్షన్ లేదు వైసీపీకి. మీరే ఎలక్షన్ నడిపిందంతా వైసీపీ వాళ్ళే.
వాళ్ళు చేయలేరు, వాళ్ళు చేయలేరు, వాళ్ళు పని చేసుకుంటారు.
మీరు లేకపోతే వన్ సైడ్ TDP టౌన్ అంతా ఎలక్షన్ నడిపిందే మీరు, డబ్బులు ఇచ్చింది మీరు.
మొన్న
మీరు కూడా కాదు, మీరు కూడా కనుక్కోవాలా, పక్కలో ఎక్కడైనా ఎవరైనా చేసినారా? పక్కన
ఈడే చేసింది అట్లా ఏడ చేయలే.
గుంతకల్ ఒకటి తప్పితే గుంతకల్ ఒకటే చేసిండేది.
చాలా అసలు పదే పదే పిలిచినారు.
జగన్ కోట వేయకపోతే పింఛన్ రాదు. ఇంటింటి కూడా మీద చెప్పడము.
అట్లా చెప్పలేదు.
ఈ కాన్స్టిట్యున్సీలోనే అట్లా ఈడే ఏడ చేయలే.
లేదు సార్, మేము అట్లా
సరే ఇచ్చిపోండి అమ్మా, ఎమ్మెల్యే గారితో మాట్లాడతారు, ఇచ్చిపోండి అందరూ మాట్లాడతారు.
మీరే న్యాయం చేయండి అన్న, నలుగురికి న్యాయం చేయండి.
సర్లేమ్మా, ఎమ్మెల్యేతో మాట్లాడతారు.
అన్నా, ఎంతైనా
ఓటు అయితే ఏమన్నారు కదా, ఓటు అయితే వైఎస్ఆర్కి ఏమన్నారు కదా, చెప్పులే.
న్యాయం చేయండి.
ఓటు అయితే ఏమన్నారు, ఓటు అయితే ఏమన్నారు కదా వైఎస్ఆర్కి.
ఇప్పుడు వచ్చిన జీతంతోనా రేషన్తోనన్నా తెచ్చుకొని ఇంట్లో పిల్లలు వాళ్ళు ఒక రోజైనా బాగుంటుంది.
మా జయరామన్న ప్రెస్ మీట్ పెట్టమంటాడమ్మా.
సార్, మేము అవసరం
జయరామన్న ప్రెస్ మీట్ పెట్టి వెంకటరామరెడ్డి వాలంటీర్లను రాజీనామా చేయమంటాడు, చేయొద్దండి, వస్తే మీరు అందరూ అట్లే ఉంటారని ప్రెస్ మీట్ పెట్టుకొని ఇచ్చినాడు.
నాకేం చూడలేదు మేమన్నా.
ఏమన్నా మీరు చూడలేదని మీరు చూడకపోతే ఏమైనా పేపర్ కానీ వచ్చింది, 10,000 జీతం వస్తుంది ఉండండి అని చెప్పినాడు.
చంద్రోడు కూడా ఇస్తాము, మీరు చేయొద్దండి అన్నాడు.
హనుమంత్ అన్నని మేము మాట్లాడుతున్నాము, హనుమంత్ అన్నకి అడుగుతూనే ఉన్నాము.
ఇప్పుడు కూడా ఈ లెటర్ కూడా తెలుగు ఉపయోగించాను. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ప్రోద్బలంతోనే మమ్మల్ని రాజీనామా చేసిన రాస్తాం.
అంటే కొంతమంది ఇన్ఛార్జీలు చెప్తున్నారు సార్ మాకు.
వైసీపీ కాదు, ఇక్కడ ఏం చేసిన దీనికి పూర్తి బాధ్యత ఎవరు?
అదే వైసీపీ అన్నారు మా
ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యేలో లెటర్ రాసి అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ప్రోద్బలంతోనే మమ్మల్ని రాజీనామా చేయించినారని చెప్పి మాకు అంటే దీన్ని న్యాయం ఏదైనా మేము చేసేదానికి అవకాశం మీరు రాసేయండి. ఇట్లా కాకుండా వైసీపీ నాయకులు కాకుండా వైసీపీ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారి ప్రోద్బలంతోనే వైసీపీ నాయకులు మమ్మల్ని గట్టిగా మమ్మల్ని మేము రాజీనామా చేసేయలేదన్నా కూడా మమ్మల్ని బెదిరించి మాకు ఈ రాజీనామా చేయించినారంటే మీకు ఏదైనా ఒక అవకాశం ఉంటుంది
అది చెప్పండి, అట్లా రాస్తారులేనా. అట్లా రాయి.
సరే అంటే సార్ మేము పోలీస్ స్టేషన్ వరకు అయితే ఫోన్ సార్ అదే
ఏమా మాకే.
మీకే ఇస్తాం, అన్నకే ఇస్తాము.
ఎందుకంటే మేము స్టేషన్ ఎక్కి
అన్నే
ఇప్పుడు ఇప్పుడు
చాలా
మీరు కాదు, ఇది
మేము మధ్యవర్తి చిన్న పిల్లలు ఉన్నారు సార్.
ఏమైతే కాదు సార్, మేమైతే చిన్న పిల్లలు.
ఒక కాదు, ఉండండి.
అంటే కట్టిరకూడదు, పాము చేయకూడదు మీ కథ అంతే. కట్టిరకూడదు, పాము చేయకూడదు.